విజయవాడ నగర కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, అలాగే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మాజీ ఎం MLA, అనేక ఉద్యమాల్లో కమ్యూనిస్టు కార్యక్రమాల్లోని శ్రేణుల్ని సమీకృతం చేసి ఈ రోజు వరకు కూడా కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణంలో ప్రముఖ పాత్ర పోషించు మమ్మల్ని అందరినీ కూడా పెద్దవాళ్ళని తయారు చేసి వారు వరవళ్ళలోని కమ్యూనిస్టు ఉద్యమం ఇప్పటి వరకు కూడా కొనసాగుతుంది. వారు.
తమ్మిన పోతరాజు గారు సాధిస్తాం సాధిస్తాం తమ్మిన పోతరాజు గారు ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం తమ్మిన పోతరాజు గారి ఆశయాలను తమ్మిన పోతరాజు గారి ఆశయాలను తమ్మిన పోతరాజు గారి ఆశయాలను.
నగర కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత నలభై రెండవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళిని కమ్యూనిస్టు పార్టీ నివాళులు అర్పిస్తుంది. కామ్రేడ్ తమ్మిన పోతరాజు నీతి నిజాయితీలకు మారుపేరు. కామ్రేడ్ పోతరాజు గారి దార్శనికత కూలీ సంఘాలను పెట్టించి విజయవాడ నగరంలో అంటరానితనానికి వ్యతిరేకంగా, అస్పృశ్యతకు వ్యతిరేకంగా విచ్చిపేట లాంటి ప్రాంతాల్లో పాత బస్తీలో కార్మిక సంఘాలను పెట్టించి మున్సిపల్ కార్మిక సంఘాలను ఏర్పరిచి అంటరానితనాన్ని రూపుమాపినటువంటి ఒక సంస్కర్త కామ్రేడ్ తమ్మిన పోతరాజు. కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణంలో వీధి వీధిన గ్రంథాలయాలను ఏర్పరిచి యువతి యువకుల్ని సాహితీ సాంస్కృతిక కార్యకలాపాలకు ఆకర్షింపజేసి యువతని ప్రోత్సహించినటువంటి గొప్ప నాయకుడు తమ్మిన పోతరాజు. అటువంటి తమ్మిన పోతరాజు గారిని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం రెండుసార్లు పట్టం కట్టింది. ఈ రోజున కొండ ప్రాంతాలు అభివృద్ధి చెందినాయి అంటే, ఈ రోజున పాత బస్తీ అభివృద్ధి చెందింది అంటే ఆనాడు కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారు చేసేటువంటి కృషి, వారి యొక్క దార్శనికత, వారి యొక్క విజనే దానికి కారణమని చెప్పేసి ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీకి మేము సగర్వంగా చెప్తున్నాం. పార్టీ నిర్మాణంలోనూ ప్రజాసేవలోనూ ఒక అంకిత భావం, నీతి నిజాయితీ. వారు చనిపోయిన తరువాత మరి చాలా పేదవాడిగా ఆయన ఎక్కడో కార్పొరేట్ హాస్పిటల్స్లో ఆయన ట్రీట్మెంట్ తీసుకోవాలి. చివరి దశలో పాత గవర్న గవర్నమెంట్ ఆసుపత్రిలో ఒక సాధారణ పేషెంట్ లాగానే ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి మహానాయకుడు, త్యాగశీలి, డబ్బు లేనటువంటి వాడు, నిరుపేద సామాన్యుడు. ఆయన చనిపోతే ఆయనకి సొంత ఇల్లు లేదు చనిపోయిన తర్వాత. కాబట్టి కుటుంబానికి కమ్యూనిస్ట్ పార్టీయే విరాళాలు సమకూర్చి ఆ పేద నా పేద ప్రజల నాయకుడికి, ఆ మహానాయకుడికి ఆ ఇల్లుని ఆ కుటుంబ సభ్యులు కొనిపెట్టినటువంటి ఘనత కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. That is comrade Tammina Potharaju. ఇవాళ నాయకులను చూస్తున్నాం, ఇవాళ ఎన్నికల్లో వచ్చేటువంటి నాయకులను చూస్తున్నాం, కోటాను కోట్ల రూపాయలకు అధిపతులు వచ్చి కూర్చున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఇవాళ ఈ రోజున కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారి ఆశయం ఏదైతే ఉన్నదో, కమ్యూనిస్టు పార్టీ అభివృద్ధి, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేసినటువంటి కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారి లక్ష్యాన్ని, ఆ వారి ఆశయ సాధనకి ప్రతి ఒక్కరు పునరంకితం కావాలి. దానిలో భాగమే కామ్రేడ్ కోటేశ్వరరావు గెలుపుగా భావించాలని చెప్పేసి నేను భావిస్తూ జోహార్ కామ్రేడ్ తమ్మిన పోతరాజు.
నగర కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారి నలభై రెండవ వర్ధంతి. వారు భౌతికంగా దూరమై నలభై రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ వారు మాకు అందించినటువంటి జెండా, వారు మాకు అందించినటువంటి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి రాజకీయ వారసులుగా ఈ రోజున పోతరాజు గారిని అందించినటువంటి జెండాని ముందుకు తీసుకెళ్తున్నటువంటి క్రమంలో నలభై రెండవ వర్ధంతి ఈ రోజున జరుపుకుంటా ఉన్నాం. విజయవాడ నగరంలో, అందున ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటి శాసనసభ్యుడిగా పంతొమ్మిది వందల ఎనభై యాభై రెండులో కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారు ఇదే నియోజకవర్గం నుంచి ఎన్నిక కాబడటం ఈ ఈ ప్రాంత ప్రజలకి తలలో నాలికలాగా పేద ప్రజలకి అండగా ఉండి ఈ రోజుకి కూడా స్మరించుకునేటటువంటి పరిస్థితి ఉన్నదంటే కార్మిక నాయకుడిగా, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా వారు పేద ప్రజలకు చేసినటువంటి సేవే అనేటటువంటిది మేమందరం కూడా భావిస్తూ ఇప్పటికి కూడా ఈ రోజున ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికలు జరిగేటటువంటి క్రమంలో నీతి నిజాయితీతో పనిచేసేటటువంటి కమ్యూనిస్టు శ్రేణులుగా పోతరాజు గారు అందించినటువంటి జెండాని ముందుకు తీసుకెళ్లేటటువంటి కమ్యూనిస్టులుగా ఒకవైపున మేము పోటీ పోటీ చేస్తా ఉన్నాం. అలాగే ధనార్జనతోటి వ్యాపారం లాభ వ్యాపారం చేసేటువంటి రాజకీయాల్ని వ్యాపారం చేస్తూ ఈ రోజున కోట్ల రూపాయలతోటి నోట్లు కొనుగోలు చేసుకోవాలనేటటువంటి వ్యక్తులు ఒక పక్కన ఉన్నటువంటి తరుణంలో ఇవాళ పోతరా పోతరాజు గారు మాకు అందించినటువంటి స్ఫూర్తితోటి రాబోయేటటువంటి కాలంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కమ్యూనిస్ట్ పార్టీ జెండాని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ప్రజానికానికి అందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఒక పోతరాజు గారు లాంటి నాయకుల్ని, అలాగే ఈ ఈ యొక్క గెలిపించినటువంటి మీరు అదే కోవలో పనిచేసేటటువంటి కమ్యూనిస్ట్ అభ్యర్థుల్ని ప్రశ్నించేటటువంటి గొంతుని మీరందరూ కూడా ఆదరించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజానికానికి అందరికీ విజ్ఞప్తి చేస్తూ కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారు నలభై రెండవ వర్ధంతి సందర్భంగా కమ్యూనిస్టు శ్రేణులందరూ కూడా పునరంకితం కావాలని చెప్పి అర్పిస్తూ ఈ రోజున నగర కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నలభై రెండవ వర్ధంతిని ఘనంగా నిర్వహించుకుంటా నిర్వహించుకుంటా ఉన్నాం. జోహార్ కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారు.
జోహార్ కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారు, జోహార్ తమ్మిన పోతరాజు గారు.